Good morning friends. నాకు ఏమి పని చేయకుండా పాలు పోకుండా ఉంటే మా పిన్ని ముగ్గేస్తే ఆ ముగ్గును వీడియో తీసుకున్నాను ఫ్రెండ్స్. మా శ్రేయ వాళ్ళ అత్తమ్మ, అంటే మా చిన్న మామ అమ్మ వాళ్ళ చెల్లెలు అనమాట. తను చూడండి ఎంత చక్కగా ముగ్గేసిందో గడప కడిగి. అసలు ఎంత చక్కగా అంటే అంత చక్కగా. ఉట్టిగా కడపలు కడగడానికి కూడా బద్ధకమైన ఈ కాలంలో కడపను అసలు ఎంత చక్కగా అలంకరిస్తుందో చూడండి మా పిన్ని. తులసమ్మ కాడ కూడా చాలా చక్కగా అలంకరించింది. అసలు కలర్ ముగ్గులతో ఎంత చక్కగా ఉందో చూడండి. అసలు నాకు ముగ్గులు వేస్తుంటే ప్రాణం లేసొచ్చింది, ఎంత చక్కగా వేస్తుంది అని. ఉట్టిగా పూజలు వేసి చేసుకోవడానికే ఇంతగా తన్లాడతారు, అలాంటప్పుడు ఎంత చక్కగా వేస్తుంది చూడండి. కనుల విందుగా ఆ లక్ష్మీదేవి వచ్చి సాక్షాత్కరించేటట్లు వేసింది చూడండి ఫ్రెండ్స్. చాలా చక్కగా వేసింది. ఓపికలు కావాలి కదా ఇలా చేయడానికి కూడా. ఎంత పెద్ద ఓపిక ఉందో చూడండి. ఇంట్లో పని మనిషి ఉందండి, కాకపోతే ఆమె ఊడ్చి తూడ్చి ముగ్గు అది బండ తూడ్చి గంటలు కడిగిపోతుంది. ఇది బొడ్డుమల్ల చెట్టు, ఇది వచ్చేసి మనీ ప్లాంట్ చెట్టు. నా బిడ్డనిచ్చిన ఇల్లు ఫ్రెండ్స్ ఇది. అంటే మా అమ్మ వాళ్ళ చెల్లెలు కొడుకుకే ఇచ్చాను నేను. చూడండి అసలు కడప ముందర ఎంత చక్కగా కడపకు తోరణాలు కూడా ఎలా తయారు చేశారో చూడండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా చక్కగా ఉన్నాయి. ఇక్కడ మనీ ప్లాంట్ చెట్టు ప్లస్ తమలపాకు చెట్టు చూడండి ఫ్రెండ్స్. రెండు ఒకటే కుండీలోనే ఎంత చక్కగా వచ్చాయి చూడండి. మనీ ప్లాంట్, మనీ ప్లాంట్, తమలపాకు చెట్టు, రెండు చెట్లు వచ్చాయి చూడండి ఫ్రెండ్స్, ఎంత చక్కగా ఉన్నాయో తొట్టిలోనే. ఇప్పుడు మీకు మా బుడ్డోడి కారు చూపిస్తాను ఫ్రెండ్స్. వాడు ఎంత సూపర్గా నడుపుతాడో దాన్ని. పోలీస్ కారు కొనిచ్చారు వాడికి. మా పాప వాళ్ళ తోటి కోడలు బాబు అనమాట, అంటే మరిది కొడుకు. వాడు అసలు పోలీస్ కార్ చూడండి ఎంత చక్కగా ఉందో. దాని మీద కూర్చొని వాడు లెఫ్ట్ హ్యాండ్తో ఇట్లా తిప్పుతూ తిప్పుతూ ముద్దుగా ఆడుతూ ఉంటాడు. ఎప్పుడు బంగారం లాగా నడుపుతాడు వాడు, ఆట ఆడుతూ ఉంటాడు. ఇప్పుడు పడుకున్నాడు ఫ్రెండ్స్, వాడు పడుకున్నాడు కనుక ఇంకా రెండోది చిన్నపిల్లల్ని కూడా యూట్యూబ్లో చూపించకూడదు కదా, అందుకోసమని చూపించలేదు. వాడి కారు చూడండి ఎంత ముద్దుగా ఉందో. తర్వాత నెక్స్ట్ దేవుని గది చూడండి. ఈ వర్కే చేస్తాడు చూడండి మా అల్లుడు. యూపీవీసీ అంటే ఇట్లా అద్దాల వర్క్. ఇక గ్లాస్ డోర్సే చూడండి దీనికి.
దేవుని గది ఇది. గ్లాస్ డోర్స్, యూపీవీసీ వర్క్ అంటే ఇట్లే మొత్తం ఈ కబోర్డ్స్, గ్లాస్ అన్నీ ఇవన్నీ వాళ్ళు ఓన్గా చేసుకునేటివి. దేవుని గది చూడండి ఎంత చక్కగా ఉందో. మీకు కూడా నచ్చితే కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా చక్కగా ఉంది కదా. ఈ నుంచి వచ్చి వచ్చేసి మా పాప రూమ్ ఎలా డెకరేషన్ చేసుకుందో చూపిస్తున్నాను నేను ఇప్పుడు మీకు. చూడండి, దేవుడి గది అయిపోయింది కదా. ముగ్గు కూడా పెట్టారు దేవుడి దగ్గర కూడా. మా పాప టెడ్డీ బేర్ చూడండి ఎంత పెద్దగా ఉందో చూడండి టెడ్డీ బేర్. తానంత పొడుగుంది ఆ టెడ్డీ బేర్. వచ్చేసా మా పాప గదికి. టెడ్డీ బేర్ తానంత పొడుగుంది అది. ఆ తర్వాత మీషోలో బుక్ చేసుకుంది చూడండి బ్యాగ్స్. నీట్గా సెల్ఫ్లు నీట్గా ఉండాలని చెప్పేసి బ్యాగ్స్ అలా చెక్ చేసుకుంది. ఇది కృష్ణుంది ఆర్ట్ వేసింది చూడండి ఎంత చక్కగా వేసిందో మా పాపని. కృష్ణయ్య అంటే చాలా ఇష్టము. ఆ ఫ్లవర్స్ కూడా తానే తయారు చేసింది. తన రూమ్ చక్కగా పెట్టుకుంటుంది, డెకరేషన్ చేసుకుంటుంటుంది. ఈ సెల్ఫ్లు, ఈ బాక్స్ కూడా మీషోలో బుక్ చేసుకొని దీనిలో అన్ని మనకు ఇంట్లో కావాల్సిన ఐటమ్స్ అన్ని దానిలో పెట్టుకుంటుంది. అంటే దువ్వెనలు, కోన్స్, అవి ఇవి ప్రతి ఒక్క ఐటమ్స్ దానిలో సేఫ్గా పెట్టుకుంటుంది నీట్గా. తర్వాత ఇది డ్రెస్సింగ్ టేబుల్కి బదులు మా అల్లుడే తయారు చేసిండు దీన్ని, మొత్తం గ్లాస్తో తయారు చేసిండు చూడండి ఎంత చక్కగా ఉందో. ఈ తొట్లులో మనీ ప్లాంట్ చెట్లు వేసుకున్నది, అవి కూడా మీషోలోనే బుక్ చేసుకుంది. తన రూమ్ను ఒక ఇంద్రభవనం లాగా తీర్చిదిద్దుకుంది మా పాప. డ్రెస్సింగ్.